బండి నెంబర్ పడేటట్టుగా సార్ ఇక్కడ.
పాడేరు ఘాట్లో పశువులను తరలిస్తున్న వాహనం బోల్తాపడిన ఘటనలో పదుల సంఖ్యలో పశువులు మృతి చెందాయి. వివరాల్లోనికి వెళ్తే పాడేరు ఘాట్లోని ఏసుప్రభు మలుపు సమీపంలో పశువులతో మైదాన ప్రాంతానికి వెళ్తున్న వాహనం బోల్తా పడింది. ఘటనా స్థలంలో కొన్ని పశువులు చనిపోగా మరికొన్ని పశువుల వేదన అరణ్య రోదనగా మారింది. అదే సమయంలో ఇటీవల పశు సంక్షేమ శాఖ అధికారులు గోవుల తరలింపుపై ప్రకటన చేశారు. ప్రకటన వచ్చిన రోజుల వ్యవధిలో ఈ ఘటన జరగడం విశేషంగా చెప్పవచ్చు. గతంలో రెండు పర్యాయాలు పశువులను ట్రాలీలో తీసుకుని వెళ్తున్న సమయంలో ఇటువంటి ఘటనలు చోటు చేసుకున్నాయి. ఈ ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సింది.
Thank you for watching. ఎప్పటికప్పుడు తాజా సమాచారం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.